లింగాల ఘనపూర్ మండలం నందు బిఆర్ఎస్ పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో గ్రామంలోని బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, ముఖ్య నాయకులను స్టేషన్ ఘనపూర్ మాజీ ఎమ్మెల్యే డా.తాటికొండ రాజయ్య, పల్లా రాజేశ్వర్ రెడ్డి కలిసి రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజయ్య, పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఈసారి కాంగ్రెస్ వచ్చింది 18 లక్షల ఎకరాలు వరి ఎండిపోయింది. తాగునీరు లేదు, సాగునీరు లేదు. గిన్ని రకాలుగా మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి వాత పెట్టాలి. ఏనాడైనా గ్రామానికి కడియం శ్రీహరి వచ్చిండా? ఏమైనా అభివృద్ధి చేసిండా?
వెన్నుపోటు రాజకీయాలకు పరాకాష్ట కడియం శ్రీహరి. అలాంటి వారిని రాజకీయ సమాధి చేయవలసిన అవసరం ఉంది. బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టార్జితంతో ఎమ్మెల్యేగా గెలిచిన కడియం శ్రీహరి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పక్షాన డిమాండ్ చేస్తున్నా అన్నారు. గుంటూరు కోడలు కావ్యకు ఓటుతో బుద్ధి చెప్పి తెలంగాణ ఉద్యమ బిడ్డ వరంగల్ పార్లమెంటు బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, దానికి ప్రతి ఒక్కరూ కంకణబద్దులై పనిచేయాలని కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు పిలుపునిచ్చారు. నియోజకవర్గానికి పట్టిన పీడ కడియం శ్రీహరి రూపంలో విరగడైపోయింది. తనతో పాటు తాలు అంతా పోయింది. ఇప్పుడున్నది నిజమైన నికార్సైన కార్యకర్తలు మాత్రమే అన్నారు. ఈ కార్యక్రమంలో అందుబాటులో ఉన్న ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు, ముఖ్య నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, నియోజకవర్గం ప్రోగ్రాం కోఆర్డినేటర్స్, ఆయా గ్రామ శాఖ అధ్యక్షులు, గ్రామ కార్యకర్తలు, మహిళలు, యువకులు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
వారిని జనగాంలో గెలిపించడానికి కేసీఆర్ గారు నన్ను జనగాం ఇన్ఛార్జిగా పెట్టడం వల్ల అటు జనగాం గెలిపించ
పోలీస్ పనైనా, వైద్యం పనైనా, విద్య పనైనా నా దగ్గరికి వస్తే నేను జనగామలోనే ఉంటా. వాళ్ళు నీకు ఎప్పుడు రారు, నేనే పని చేసి పెడతానని మీకు హామీ ఇస్తున్నా. ఎందుకంటే గులాబీ జెండా ఇక్కడే గెలిపించిండ్రు, గులాబీ జెండాను అక్కడే గెలిపించిండ్రు. గులాబీ జెండాని గెలిపించిన వాళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంటుంది. నాకు జనగామ ఒక కన్ను అయితే స్టేషన్ ఘనపూర్ మరో కన్ను, రెండు కళ్ళలాగా జనగామని స్టేషన్ ఘనపూర్ చూసుకుంటాను మీకు మాట ఇస్తున్నా. ఇలా అన్న విషయాలు మొత్తం కూడా శ్రీహరి గురించి, ఇక్కడ ఉన్న తాళ్ళ కొడుకుల గురించి అన్ని విషయాలు మీకు చెప్తారు. కానీ నేను మీకు నాలుగు విషయాలు మా అక్క చెల్లెళ్ళకు, మా రైతులు
వంచకుడు, ఓ దుర్మార్గుడు, ఓ ఇంటి దొంగ, ఓ బగుల్బాజీ కడియం శ్రీహరి రూపంలో మరి కేసీఆర్ గారిని మోసం చేసి, కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసి నాకు టికెట్ రాకుండా చేసినా పర్వాలేదు, ఆయనైనా ఉండి సేవ చేస్తాడంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నా బిడ్డ కూడా ఎంపీ కావాలంటే బిడ్డ కూడా సీట్ ఇచ్చి, ఇద్దరికి సీట్ ఇచ్చినాక పైసలు కావాలంటే 25 కోట్లు ఇచ్చి, ఇవన్నీ మూటాముళ్ళ చదువుకొని తెల్లార వరకు మొత్తం కాగితం రాసి కేసీఆర్ దొంగ, కేసీఆర్ ఫోన్ టాప్ చేసిండు, కేసీఆర్ భూ కబ్జా చేసిండు, ఏ అభివృద్ధి చేయలేదని ఒక నకిలీ లేఖ బిడ్డతో రాయించి 100 కోట్లకు రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయిన దొంగ, గజ దొంగ, ఇంటి దొంగ కడియం శ్రీహరి గారు.
హాస్పిటల్ వస్తే దాన్ని ఇలా 38 కోట్లతో తెస్తే దాన్ని కూడా ఇలా ఇనాగ్రేషన్ చేయకుండా అడ్డుపడ్డట్టు. ఇవాళ ఒక కాలేజీ తేనియాడు, ఒక టెక్స్టైల్ పార్కు ఎలా ధర్మసాగర్కి వస్తే దాన్ని తీసుకుపోయి పర్కాల్లో పెట్టేట్టు చేసిండు. అట్లానే సైనిక్ స్కూల్ ఎల్కుర్తి ధర్మసాగర్లు వస్తే అది రాకుండా అడ్డుపడ్డాడు. నువ్వు ఏం చేసినావు? నువ్వు ఎక్కడ పుట్టినావు? ఎక్కడికి వచ్చినావు? ఈ గడ్డ మీద నీకు అనేక సార్లు ఓటేసి గెలిపించినాం కదా, మళ్ళా నిన్ను 2004లో ఇదే గడ్డ నిన్ను ఓడించింది.
ఎండాకాలం వస్తే కష్టం ఉండదంటే లింగాల ఘనపూర్కే ఫస్ట్ వాటర్ ట్యాంక్ కట్టించి నీళ్లు ఇక్కడికే ఫస్ట్ మిషన్ భగీరథలో ఫస్ట్ నీళ్లు ఎక్కడికి వచ్చినాయంటే లింగాల ఘనపూర్ హెడ్ క్వార్టర్ కు మనం తెచ్చుకోగలిగినాం. ఈ రకంగా అనేక పనులు మనం చేస్తే ఇలా రాసి తయారు చేశాక కడియం శ్రీహరి వచ్చి కూర్చునే ప్రయత్నం చేసిండు. అందుకనే ఈ రోజు కడియం శ్రీహరి లాంటి బగుల్ బాజిని, డబుల్ బాజిని మనము
మొదటిసారి మొలకెత్తంది, రెండోసారి మొలకెత్తారు, రెండోసారి మొలకెత్తారు, మూడోసారి మొలకెత్తారు. ఏం చేస్తాం? తీసుకుపోయి పెంట మీద పోస్తాం. అటువంటి తాళ్ళ కొడుకులు మన దగ్గర నుంచి వెళ్ళిపోయింది పదవులు తీసుకొని. అటువంటి గట్టి గింజలే ఇక్కడ ఉన్నారు నా చుట్టుపక్కల, ఇక్కడ ముందు మా అక్కలు చెల్లెలు అందరూ కూడా గట్టి గింజలు పంట ఇచ్చేటోళ్ళు, మంచిగా అడ్జస్ట్ వాళ్ళు ఉన్నారు. అటువంటి తాళ్ళ కొడుకుల కోసం ఎక్కువ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండో అంశం, నేను జనగామ ఎమ్మెల్యేగా కేసీఆర్ గారు 24 గంటల కరెంట్ ఇంతకుముందు వచ్చిందా లేదా? ఇప్పుడు వస్తుందా? ఇవాళ మీరు దయచేసి ఆలోచించండి. రైతు బంధు ఇస్తానని 15,000 ఇవ్వలే. రైతు బీమా ఇవ్వు కొనసాగించను నేను 5 లక్షల రూపాయలు ఎవరైనా చచ్చిపోతే వారం రోజుల్లో మన ఇంటికి దశదిన కర్మ జరిగే లోపల వచ్చేది. ఇవాళ అది కూడా పనిచేస్తున్నాడు. రుణమాఫీ ఇస్తా అని చెప్పి నమ్మబలికిండు, అది కూడా ఇవ్వట్లేదు. వడ్లకు 500 రూపాయలు ఇస్తానంటే అది కూడా ఇవ్వలేదు. 24 గంటల కరెంట్ ఇస్తానంటే అది కూడా ఇవ్వలేదు. మన చెరువులన్నింటినీ ఎండబెట్టిండు. 7 రిజర్వాయర్లు ఉంటే ఈ 7 రిజర్వాయర్లు కానీ ఎత్తైన పథకాలు కానీ తెచ్చింది రాజన్న, ఇంకా ఎత్తైన పథకాలు ఏమైనా ఉంటే తెచ్చింది నేను. కానీ కడియం శ్రీహరి ఇక్కడ ఎందుకు పోయినావే అంటే అభివృద్ధి కోసం పోయినా అంటుండు. ఒకవేళ అభివృద్ధి కోసం పోయినట్లయితే గణపురానికి నీళ్ళు ఏమైనా తెచ్చిన దానిలో నీది ఎక్కడైనా పాత్ర ఉన్నదా అని నేను అడుగుతున్నా. మళ్ళా ఆగస్టు 15కి ఇస్తా అన్నాడు. ఒకసారి ఒట్టేసి తీసి గట్టున పెట్టిండు, రెండోసారి ఒట్టేసి తీసి మళ్ళీ గట్టున పెట్టిండు. మళ్ళా ఇవాళ భద్రకాళి అమ్మవారి మీద, యాదగిరి నరసన్న మీద, కొమరవెల్లి మల్లన్న మీద ఒట్లేస్తున్నాడు. ఒట్లే తప్ప ఇంతవరకు మనకు ఒక్కరికి ఒక్క పైస అయితే రాలే. రైతు బంధు 10,000 కాదు కేసీఆర్ నేను 15,000 ఇస్తా అన్నాడు. ఇచ్చింది అక్కెవరికైనా 15,000?